RRR ORR మధ్యలో పారిశ్రామిక వాడలు ఏర్పాటు చేసినప్పుడు ఒక రకమైన ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే సిటీ నుంచి ఒక 40-50 కిలోమీటర్ల దూరంలో పరిశ్రమలు నడపాలంటే కొన్ని సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అక్కడ డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా హౌసింగ్, వాటితో పాటు కనెక్టివిటీ, అట్లాగే అక్కడ సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఏర్పాటు చేసి ఒక ఇంటిగ్రేటెడ్ ఇండస్ట్రియల్ పార్క్ కనుక డెవలప్ చేసినట్టయితే తప్పకుండా హైదరాబాద్ లో ఉన్నటువంటి పరిశ్రమలు వారి యొక్క ఎక్స్పాన్షన్స్, డైవర్సిఫికేషన్స్ అన్నిటి కూడా ORR RRR మధ్యకి పోవడానికి ముందుకొస్తారు. దానివల్ల ప్రభుత్వము గతంలో నిర్ణయించిన విధంగా సిటీలో ఉన్నటువంటి కాలుష్యాన్ని తగ్గించడానికి, పరిశ్రమలు బయటికి తరలించడానికి ఇది మద్దతు సేకరిస్తుంది, మద్దతు కూడగడుతుంది. కాబట్టి పరిశ్రమలు బయటికి తరలించాలన్నప్పుడు కూడా ప్రభుత్వం యొక్క నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే కూడా distributed development across the RRR and ORR మధ్య చేసినట్టయితే బాగుంటుంది, with all infrastructure required for running an industry. So ఇది కాకుండా పరిశ్రమలకు ముఖ్యంగా ఒక 3-4 మౌలికమైన సమస్యలు ఉన్నాయి. ఒకటి భూసేకరణ. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ భూములు ఐడెంటిఫై చేసిన వాటిల్లో ఈ పారిశ్రామిక వాటిని ఏర్పాటు చేయడం. రెండోది విద్యుత్ సమస్య. ఈరోజు చిన్న పరిశ్రమలు ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ కాంపిటీషన్ తక్కువ అన్నప్పుడు ఒక లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి విద్యుత్ అనేది వేరే దేశాల్లో, మనం కంపీట్ చేస్తున్న దేశాల్లో విద్యుత్ యొక్క టారిఫ్ చాలా తక్కువ ఉండటం, మన దగ్గర ఇది ఒక మోనోపలైజ్డ్ ఐటమ్ గా విద్యుత్ అనేది ఉంది ఈ రోజున. అంటే రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు మాత్రమే, ఎస్పీడీసీఎల్, జెన్కో, ట్రాన్స్కోలు మాత్రమే వారి దగ్గర నుంచి మాత్రమే విద్యుత్ కొనుక్కునే అవకాశం, వెసులుబాటు మాకుంది. దీనివల్ల విద్యుత్ టారిఫ్ దాదాపుగా 8 నుంచి 10 రూపాయలు మేము పే చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. అట్లా కాకుండా దీన్ని ఓపెన్ యాక్సిస్ సిస్టంలో మాకు అవకాశం ఇచ్చినట్టయితే మేము తప్పకుండా దేశవ్యాప్తంగా కాంపిటేటివ్ రేట్లో బిడ్ చేసుకొని తక్కువ రేటుకు విద్యుత్ మేము సమకూర్చుకునే అవకాశం ఉంది. సో కాంపిటేటివ్ రేట్ అనేది మాకు ఇవ్వాల్సిన అవసరం ఉంది, దానికి ఓపెన్ యాక్సెస్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అయితే మరి ఈరోజు ఈ చిన్న పరిశ్రమలకు ఓపెన్ యాక్సెస్ ఎట్లా ఇవ్వగలుగుతాం అనేది ఒక సమస్య. బట్ దానికి కూడా పారిశ్రామిక వాటాలో ఉన్నటువంటి సొసైటీస్, పారిశ్రామిక క్లస్టర్స్ ఒక సమూహంగా ఏర్పడి వాళ్ళు ఒక సమూహంగా బిడ్ చేసుకొని ఓపెన్ యాక్సెస్ పోయే అవకాశం ఉంది. ఇది మంగళూరు ఇండస్ట్రియల్ పార్క్ లో ఆల్రెడీ జరుగుతుంది. వాళ్ళు ఆ పారిశ్రామిక వాటకు అవసరం ఉన్నటువంటి 1000 మెగావాట్ల విద్యుత్తు వాళ్ళే ఓపెన్ యాక్సెస్ లో కొనుక్కొని వాళ్ళే డిస్ట్రిబ్యూట్ చేసి ఒకప్పుడు ఒక్కొక్కసారి 3 నుంచి 4 రూపాయలకే విద్యుత్ వాళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అక్కడ. కాబట్టి దీన్ని please kindly explore this possibility of open access for small industries in the upcoming new industrial parks at least. వాళ్ళు ఒక సమూహంగా ఏర్పాటు చేసి వారికి అవకాశం ఇవ్వాలి. ఇచ్చినప్పుడు ప్రపంచవ్యాప్తంగా వీళ్ళు కంపీట్ చేసే అవకాశం ఉంటుంది.